అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లారా, మరి ఈ దినమందు మన ధ్యానాంశము సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదములు, అనగా నూరు శాతం ఆశీర్వాదములు దేవుని యొద్ద నుండి ఎలా పొందుకోగలం అన్న విషయాన్ని మనము ధ్యానింపనై ఉన్నాము. అందరూ కూడా దయచేసి ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు వీక్షిస్తే మీరు దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాలు ఎంత ఎలా పొందుకోగలరో, ఎలా ప్రార్థన చేస్తే లేకపోతే ఎలా మన జీవితాన్ని మలుచుకుంటే ఆశీర్వాదాలు పొందుకుంటామో బైబిల్ ద్వారా మనము తెలుసుకుందాం. ఈరోజు మన ధ్యానాంశము ఆశీర్వాదములు సంపూర్ణంగా ఎలా పొందుకోవాలి. మొట్టమొదటిగా మనం దేవుని వాక్యాన్ని చదువుకుంటూ ఈరోజు వాక్య ధ్యానంలోనికి ముందుకు వెళ్దాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకునేడలా నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. కనుక శ్రద్ధగా దేవుని మాట, దేవుని ఆజ్ఞలు మనం వింటే దీవించబడతాము. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, గమనించండి, దేవుని యొక్క ఆజ్ఞలు మనకి దేవుడు ఇచ్చి ఉన్నారు. ఆ ఆజ్ఞలన్నింటినీ కూడా మనం ఏం చేయాలి అంటే సంపూర్ణంగా మొట్టమొదటిగా మనం నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్నటువంటి ఆజ్ఞలన్నీ మన జీవితంలో మరి వాటిని వినియోగించుకోవాలి. దేవుడు ఇచ్చినటువంటి ప్రతి ఆజ్ఞ కూడా మీరిపోకుండా, తప్పిపోకుండా మనం జాగ్రత్తగా ఆ యొక్క ఆజ్ఞలన్నింటినీ గైకొంటే మన జీవితంలో దేవుడు మన తలగా నియమిస్తాను కానీ తోకగా నియమించి, పైవానిగా ఉంచుతాను కానీ కిందివానిగా నీకు ఉంచను. కనుక ఒక దారిని వచ్చిన శత్రువు ఏడు దారులు నీ ఎదుటి నుండి పారిపోతారు. కనుక మనం మన జీవితంలో శరీర రీతిగా ఆశీర్వాదాలు పొందుకుంటాము, ఆత్మీయంగా ఆశీర్వాదాలు పొందుకుంటాము. అలాగే మన జీవితంలో దేవుడు అడిగినను అడిగిన దానికంటేను ఊహించిన దానికంటేను అత్యధికమైనటువంటి దేవుని మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. కనుక మనము ఎప్పుడైతే దేవునికి సంపూర్ణంగా లోబడి, ఆయన ఆజ్ఞలకు లోబడి, ఆయన ఆజ్ఞను మనము ప్రేమపూర్వకంగా గైకొంటామో అలా గైకొన్న వారికి దేవుని యొక్క ఆశీర్వాదములు సంపూర్ణంగా ఉంటాయి. మొట్టమొదటి వినటము, రెండవది గైకొనటము, మూడవ విషయం ఏంటంటే నమ్మటము. కనుక ఆయన మాటలు యందు మనం ఏం కలిగి ఉండాలా? విశ్వాసం కలిగి ఉండాలా. దేవుడు ఇస్తాడు అన్న విశ్వాసం కలిగి ఉండాలా. మనం పొందుకుంటామన్న విశ్వాసం మనలో ఉండాలా. మన జీవితంలో ఏది లేదో అది దేవుడు ప్రార్థన ద్వారా ఇస్తాడు.
ప్రార్థన చేసిన తర్వాత, వాగ్దానం ఎత్తి ప్రార్థన చేసిన తర్వాత పొందుకొని ఉన్నాము అని నమ్మాలి. నమ్మితే ఆశీర్వాదం మనకు కలుగుతుంది. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, అలాగనే దేవుని వాక్యం సెలవిస్తుంది, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. కనుక దేవుడు ప్రేమిస్తే, దేవుని ఆజ్ఞలు ప్రేమిస్తే, దేవుని ఆజ్ఞలు గైకొంటే మన దేవుడి ఆస్తికర్తలుగా చేస్తారు, మన నిధులను నింపుతారు. కనుక మన జీవితంలో మరి ఆశీర్వాదాలు పొందుకోవాలి అంటే ఒకటి వినాలి, రెండోది గైకొనాలి, మూడోది నమ్మాలి, నాలుగోది దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని ఆజ్ఞలను ప్రేమించి మనం నడుచుకుంటే మనం ఆస్తికర్తలుగా దేవుడు మనల్ని దీవిస్తాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, ఆస్తికర్తలు అవ్వాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ మాటలు మీ జీవితంలో అమలుపరచుకోండి. పది ఆజ్ఞలు ఉన్నాయి. పది ఆజ్ఞలు కూడా మనం జీవితంలో నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో మరి పది ఆజ్ఞలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మీ జీవితంలో నెరవేరుస్తున్నారో లేదో ఒక్కసారి మీరు మరి పునర్పరిశీలన చేసుకోండి. ఒకవేళ వాటిని గైకొనకపోతే మీరు ఎన్ని ప్రార్థన చేసినా, ఎంతమంది భక్తుల దగ్గరికి వెళ్ళినా, ఎన్ని రకాలుగా ఎంతమంది హస్తాలు మీ మీద మీ నెత్తి మీద పడినా, మీరు దేవుని వాక్యానికి అనుకూలంగా లేకపోతే, మీరు దేవుని యొక్క ఆజ్ఞలకు అనుకూలంగా లేకపోతే, మీరు దేవుని ఉద్దేశానికి అనుకూలంగా లేకపోతే ఏ దీవెన నీ మీదకి రాదు. ఒకవేళ వస్తున్నాయని మీరు నమ్మితే అది వృధా ప్రయాస తప్ప దానివల్ల ఫలితం ఏమి కూడా లేదు. మొట్టమొదటిగా మన హృదయము, మన ఆత్మ, మన మనస్సు, మన ఆలోచన, మన విశ్వాసము, మన భక్తి దేవునికి అంగీకారం అవితేనే దేవుని యొక్క ఆశీర్వాదాలు మన మీదకి వస్తాయి. కనుక ఎవరు కూడా మరి భక్తుడు, పెద్ద భక్తులు, పెద్ద పెద్ద పాస్టర్ గారులు దగ్గరికి వెళ్ళిపోతే, పెద్ద పెద్ద హస్తాలు చాచి మీ మీద నెత్తి మీద చెయ్యేస్తే దీవించబడతారు అని అనుకోవడము అది ఏంటి అంటే అవివేకంతో కూడినటువంటి ఆలోచన. కనుక దేవుని హస్తం మీ మీద పడాలని కోరుకోండి. మనుషుల హస్తం వలన ప్రయోజనం ఏమీ లేదు. దేవుని హస్తం నీ మీదకి రావాలా, దేవుని ఆశీర్వాదాలు మీ మీదకి రావాలంటే మీరు దేవునికి అనుకూలమైనటువంటి స్థితిలో ఉండాలి. మీ నోటి మాట, మీ హృదయ ధ్యానము దేవునికి అంగీకారంగా ఉంటేనే దేవుని ఆశీర్వాదాలు మన మీదకి వస్తాయి. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, నేను జ్ఞాని కదా నీవు అనుకునవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటూ చెడుతనము విసర్జించుము. అప్పుడు మన ఉద్దేశాలన్నీ కూడా ఏం చేస్తాడు దేవుడు? నెరవేరుస్తాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, ఒకసారి మనము ప్రావర్బ్స్ అనగా సామెతల గ్రంథానికి మూడవ అధ్యాయములో దేవుడి యొక్క వాక్యం సెలవిచ్చిన మాటను ఒకసారి చదువుకుందాం. మూడో అధ్యాయము ఐదో వచనంలో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు ఏం చేయాలా? నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. నేను జ్ఞాని కదా నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్వయు కలుగును. కనుక మన జీవితంలో ఆరోగ్యమే మహాభాగ్యం. కనుక ఆరోగ్యం బాగుంటేనే పని చేసుకోగలము, నా డబ్బులు సంపాదించుకోవచ్చు, నా ఇంట్లో పిల్లలు బాగా చూసుకోవచ్చు, అలాగే పిల్లలు బాగా చదివించుకోవచ్చు, ఉన్నత స్థితిలో ఉండొచ్చు, చక్కని గృహాన్ని కట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆరోగ్యాన్ని బట్టి జరుగుతాయి. మొట్టమొదటి ఆశీర్వాదము ఆరోగ్యము. మన జీవితంలో ఆరోగ్యం బాగుండాలి అంటే మనము దేవుని మాటలు, నేను జ్ఞాని కదా అనుకోవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం అనేది విసర్జించాలి. చెడుతనం అంటే ఏంటి అంటే దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకంగా ఏ కార్యం కూడా మనలో జరగకుండా చూసుకోవాలి. కనుక మన యొక్క జీవితంలో అడుగడుగున నోటి మాట చెడే, కంటి చూపు చెడే, వినికిడి చెడే, నడత, ప్రవర్తన, ఉద్దేశాలు అన్నీ చెడ్డగా ఉంటే మనము ఆరోగ్యం పొందుకుంటామా అంటే ఆరోగ్యం మనలో లేసంపైన ఉండదు. కనుక మీకు బ్యాడ్ అంటే చెడ్డ వ్యసనాలు మీ అనారో అనారోగ్యానికి కారణమవుతాయి. చాలామందికి రకరకాల వ్యసనాలు ఉంటాయి. ఈ వ్యసనాలు మీకు అనారోగ్యానికి దారితీస్తాయి. కనుక గుర్తుపెట్టుకోండి, వ్యసనాలు మానేస్తేనే ఆరోగ్యంగా ఉంటారు. అది కూడా దేవుని మాట ప్రకారంగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటూ చెడుతనాన్ని మనమే విసర్జించాలి, చెడుతనాన్ని మనమే అసహించుకోవాలి, చెడుతనాన్ని మనమే దూరం పెట్టాలి. చెడుతనము అంటే చెడుతనంలో చాలా ఉన్నాయి రకాలు. వాటన్నిటిని కూడా మనం ఎప్పుడైతే మనం దూరం పెడతామో అప్పుడు మన దీవెన సంపూర్ణంగా పొందుకుంటున్నాం. దీవెన ఆశీర్వాదం మన మీదకి రావాలి, మనలోనికి రావాలి, మనం ఆశీర్వదింపబడాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి, మనం నెమ్మదిగా ఉండాలి, మనం శాంతిగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, అందరితో కూడా కలిసిమెలిసి సమాధానం కలిగి ఉండాలి. అంటే మనకి మూడు రకాలైనటువంటి స్వస్థతలు కావాలా. ఒకటి శారీరక స్వస్థత, రెండు మానసిక స్వస్థత, మూడు మరి ఆత్మీయ స్వస్థత. కనుక ఈ మూడు స్వస్థతలు మనకు కావాలి అంటే దేవుని మాటను శ్రద్ధగా వినాలి, నమ్మాలి, అనుసరించాలి, ప్రేమించాలి, అలాగే దేవునితో సహవాసము చేయాలి, ప్రార్థన చేయాలి, దేవుని చేసిన కార్యాలు బట్టి స్తుతించాలి, దేవుని అడుగడుగున గణపరచాలి, ఆయన సువార్తను ప్రకటించాలి, ఆయనతో కలిసి మనము పని చేయాలి. ఆయన ఉద్దేశాన్ని, ఆయన చిత్తాన్ని మన జీవితంలో నెరవేరిస్తేనే మన మీదకి ధారాళమైనటువంటి సంపూర్ణ ఆశీర్వాదం మన మీదకి వస్తాయి. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, అందరూ కూడా గమనించండి. దీవెన పొందుకోలేకపోతున్నాం, మా జీవితంలో అడుగడుగునా దిగజారిపోతున్నాం, కిందకి వెళ్ళిపోతా ఉన్నాం, ఆర్థికంగా మా జీవితాలు బాగోలేదు, మానసికంగా మా జీవితాలు బాగోలేదు, ఆత్మీయంగా కూడా అభివృద్ధి చెందట్లేదు అనుకొని వాపోతున్న వారందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ కనుక ఈ వాక్యాన్ని అందరూ కూడా మరి తెలుసుకున్న వారు ఇతరులకు కూడా ఈ వాక్యాన్ని షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి తెలుసు చాలా విషయాలు, కానీ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ కోసమే ఈ వాక్యం నేను చెప్తా ఉన్నాను కనుక ఆశీర్వాదాలు క్రైస్తవులకి, క్రైస్తవులు కాని వారైన వారు కూడా ఈ వాక్యం వినడం వలన, వారు గైకొనడం వలన వారి మీదకి దీవెనలు వస్తాయి. కనుక మనము దేవుని యొక్క వాక్యాన్ని అనుదినము కాదండి, దివారాత్రములు ధ్యానం చేయాలి. దేవుని వాక్య గ్రంథాన్ని చదివితే దేవుడు మనతో మాట్లాడతాడు, అదొక ఆశీర్వాదం. దేవుని వాక్యాన్ని అనుసరించి నడిస్తే అదొక ఆశీర్వాదం. దేవుని వాక్యాన్ని బట్టి నడుస్తూ ప్రార్థన చేస్తే అదొక గొప్ప ఆశీర్వాదం. నీతిమంతులుగా ఉండి ప్రార్థన చేయటం అన్నమాట. ఎవరైతే దేవుని నమ్ముతారో వారు దేవుడు ఇచ్చే ఫలాన్ని అందుకుంటారు. కనుక దేవుని వాక్యం చెప్తుంది, ఎవడైనాను నా యొద్దకొస్తే నేను ఎంత మాత్రం వారిని ఏం చేయను, త్రోసివేయను. వారు ఎవరైనా సరే, ఎట్టి పాపి అయినా సరే ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు తప్పక క్షమించి వారికి దీవిస్తారు. కనుక మొట్టమొదటిగా ప్రియమైన దేవుని పిల్లారా, మన జీవితంలో ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మరి దేవదాస్ అయ్య గారు నేర్పించినటువంటి ఏడు మెట్లు అనేవి ఉన్నాయి. మరి మొట్టమొదటిగా ఇప్పుడు నేను చెప్పబడినటువంటి మాటలన్నీ కూడా మీ జీవితంలో అమలుపరుచుకుంటూ ఈ ప్రార్థన చేయండి. తప్పకుండా మీ జీవితంలో ఏం జరుగుతుంది, మేలు జరుగుతుంది. మీరు అనుకున్న మరి ఉద్దేశాన్ని మీరు చేరుకోగలుగుతారు, మీ డెస్టినేషన్కి మీరు రీచ్ అవ్వగలుగుతారు. కనుక ఆ ప్రార్థన అంటే ఏమిటి అంటే, ఒకటి, దేవుని సన్నిధికి తెల్లవారుజామున మూడు గంటల వేళ మీరు లేచి మరి చక్కగా స్నానం చేసో లేదంటే మంచి వస్త్రాలు, తెల్లని వస్త్రాలు ధరించుకొని మరి చక్కగా దేవుని దగ్గరికి ముస్తాబా ఏం చేయండి, సంతోషంతో దేవుని సన్నిధికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మరి మోకరించండి. దేవుని దగ్గర మనం మనం ఏం చేయాలా, తగ్గించుకోవాలి. కనుక ఏం చేయాలి, మోకాళ్ళుని ప్రార్థన చేయడానికి ముందు మోకాళ్ళుని రెండు చేతులు జోడించి మనస్సులోనికి చెడు కానీ మంచి కానీ రానియకుండా కేవలము దైవ తలంపుతోనే, దైవ ఉద్దేశంతో రెండు చేతులు జోడించి మౌనంగా మంచి కానీ చెడు కానీ మరి ఇతర తలంపులు కానీ, గతకాలం తలంపులు కానీ, ప్రస్తుతం కానీ, రాబోనవి కానీ ఏది కూడా మీ తలంపులోకి మీ ఊహలోనికి రానివ్వకుండా మౌనంగా మునివలే మనోనిదానము కలిగి దేవుని సన్నిధిలో కాస్త నిశ్శబ్దంగా మీ యొక్క మనస్సు, మీ శరీరము, ఆత్మను మరి నిశ్శబ్ద వాతావరణంలోనికి, ప్రశాంతతలోనికి తీసుకువెళ్ళి మరి కాస్త ధ్యానం చేయండి. ఆ ధ్యానములో తర్వాత మీరు నెమ్మదిగా ఆ ధ్యానం నుండి మిమ్మల్ని మీరు చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏంటి మిమ్మల్ని మీరు చూసుకోవడం అంటే, దేవుని పదాజ్ఞను బట్టి మీ జీవితాన్ని ఒక్కసారి మరి ఆ ధ్యానములో పరిశీలన చేసుకోండి. ఎలా అయితే ఒక రోగి మరి శరీరంలోంచి రక్తము తీసి డయాగ్నోసిస్ సెంటర్ పంపించి మరి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ ఏంటో తెలుసుకోవడానికి మలేరియా, టైఫాయిడా, డెంగ్యూవా, లేకపోతే హెచ్ఐవియా, లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా రో రోగాలన్నీ రక్తంలో అని ఏం చేస్తారు? పరీక్ష చేసి తెలుసుకునేటట్లుగా మన దేహములో, మన ఆత్మలో, మన మనస్సులో, మన ఉద్దేశాల్లో, మన తలంపులో, మన ఊహలో ఉన్నటువంటి వాటన్నిటినీ కూడా పది ఆజ్ఞను బట్టి పరిశీలన చేసుకున్నప్పుడు మనలో ఉండకూడనటువంటి పాపాలన్నీ మనకు జ్ఞాపకం వస్తాయి. అప్పుడు ప్రియమైన దేవుని పిల్లారా, అతి దుఃఖముతో మీ కంటి నుండి ప్రవహించే కన్నీటి ద్వారా మీరు దుఃఖముతో, వేదనతో దేవుని సన్నిధిలో దేవా నన్ను క్షమించు అని మీరు ఎలా అయితే మరి సుంకరి ప్రార్థన చేశాడో అలాగన దేవుని సన్నిధిలో మీరు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ఎట్టి పాపినైనా ఏ స్థలమునందైనా పట్టి రక్షించుటకు పాటలొందుచున్న తండ్రి మిమ్మల్ని చూస్తున్నాడు అని గ్రహించి విశ్వసించి దుఃఖముతో పశ్చాత్తాపముతో పాపములు అన్నీ కూడా తెలిసినవి తెలియనివి అన్నీ దేవుని సన్నిధిలో ఏం చేయండి? పదాజ్ఞను బట్టి ఒప్పుకొనండి. మొదటి మెట్టేమో నిశ్శబ్దంగా దేవుని సన్నిధిలో మౌనంగా ఉండటం. రెండవ మెట్టేమో దేవుని సన్నిధిలో నీ పాపములన్నీ తెలుసుకొని గ్రహించి వాటిని పశ్చాత్తాపంతో నిజముగా ఒప్పుకోవాలండి. నిజముగా ప్రార్థన పూర్వకంగా పశ్చాత్తాప ప్రార్థన ద్వారా ఒప్పుకొనవలసిన వారమై ఉన్నాం. అలా ఒప్పుకుంటే దేవునికి ఆశీర్వాదం మనకి కలుగుతుంది. కనుక మూడవది ఏంటంటే, దేవా పది ఆజ్ఞ బట్టి చేసినటువంటి తప్పిదాలని మరలా చేయకుండానట్లుగా నేను నిర్ణయం తీసుకుంటున్నానని చేసే ప్రార్థన, తీర్మానం తీసుకోవడం. దేవా నేను ఆ పాపాలు మళ్ళీ చేయను, పది ఆజ్ఞలు నేను చక్కగా నెరవేరుస్తాను, నా జీవితంలో ఎప్పుడు నీ వాక్యానుకూలంగా ఉంటాను, నేను ఎప్పుడు కూడా దేవా నీ సన్నిధికి వెళ్తాను, వాక్యాన్ని వింటాను, వాక్యాన్ని బట్టి నా జీవితాన్ని సరి చేసుకుంటాను, వాక్యాన్ని బట్టి నా కుటుంబాన్ని సరి చేసుకుంటాను, వాక్యాన్ని బట్టి మా యొక్క సమాజంలో నేను సరిగ్గా నేను నీ పోలిక చొప్పున నీ స్వరూపమందు నేను ఉన్నవాడినగా గ్రహించి రోజు రోజుకి కూడా మీ లక్షణాలు, దైవ లక్షణాలు నాలో వికసించులాగున ఉండటానికి నేను నన్ను నేను సిద్ధపరచుకుంటాను, నన్ను నేను మార్చుకుంటాను, నన్ను నేను మీ త మీలాగా మలుచుకుంటాను అని ఏం చేయాలా? తీర్మానం చేసుకోవాలి.
ఇది మూడవ మెట్టు. నాలుగవది ప్రియమైన దేవుని పిల్లరా, దేవుని సమర్పించుకోవడం. ఇక మీదట నీవు నీ సొత్తు కాదు, నువ్వులు పెట్టి కొనబడిన వాడవు అని దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక, నీ దేహము దేవునికి ఆలయమై ఉన్నది కనుక ఈ ఆలయంలో దే దైవ కార్యము తప్ప మరి ఇతర లోక కార్యములు అనేవి జరగకూడదు అని మీరు భావించి సంపూర్ణంగా మీ దేహమంతయు, మీ మనసంతయు, మీ ఆత్మ అంతయు, మీ కుటుంబం అంతయు, మీ ఆస్తి అంతయు, మీ జీవితంలో గత కాలము, ప్రస్తుత కాలము, రాబో కాలం అంతటినీ కూడా దేవునికి సమర్పణ చేసి, దేవా ఇదిగో నాకున్నది నాది కాదు నీది అని దేవునికి సమర్పణ అయ్యేటువంటి జీవితమే నాలుగవ మెట్టు, నాలుగవ మెట్టు ప్రార్థన. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, అలాగనే ఐదవది ఏమిటంటే దేవుణ్ణి స్తుతించటము. దేవుడు నీకు ఇప్పుడు వరకు ఇచ్చినటువంటి వాటిని బట్టి, నీ జన్మను బట్టి స్తుతించు, మీ తల్లిదండ్రులను బట్టి స్తుతించు, నీ భార్యను బట్టి, నీ బిడ్డలను బట్టి, మీకు ఇచ్చినటువంటి అంతస్తును బట్టి, చర్చిని బట్టి, పాదిరిని బట్టి, బైబిల్ని బట్టి, అలాగే మీకు ఇవ్వబడినటువంటి ప్రతి ఈవుని, గిఫ్ట్, టాలెంట్స్, అలాగే లక్షణాలు, మంచితనము, మీలో ఉన్నటువంటి ప్రతి సద్గుణాన్ని బట్టి దేవుని ఏం చేయాలి అంటే మీరు స్తుతించాలా, ఘనపరచాలా. దేవుడు మీకు ఇచ్చాడు కనుకనే ఈరోజు మీరు ఈ స్థితిలో, ఈ స్థాయిలో, ఈ యొక్క గొప్ప స్థితిలో దేవుడు మిమ్మల్ని ఉంచాడని మరి గౌరవ బుద్ధితో దేవుని ఏం చేయాలి అంటే స్తుతించవలసినటువంటి మెట్టు స్తుతి మెట్టు. కనుక దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవవద్దు. కనుక మనం దేన్ని మరవకుండా, దేనిని కూడా విడిచిపెట్టకుండా, ప్రతి చిన్నదాని నుంచి పెద్దదాని వరకు కూడా దేవుని స్తుతించడం అనేది అవలంబించాలి, అలవాటు చేసుకోవాలి. తద్వారా దేవుడు మనల్ని సంపూర్ణమైనటువంటి దీవెనతో ఆశీర్వదిస్తారు. కనుక ఇక ఆరవ మెట్టు ఏంటంటే ప్రార్థించే మెట్టు. దేవుని ఏం అడుగుతాం, దేవుడు ఏం అడగమంటున్నాడు తెలుసుకొని అడగాలి. మనకి ఇష్టం వచ్చింది ఏది పడితే లౌకికమైన కోరికలు అడగకూడదు. ప్రభు అంటున్నారు, నీకు అక్కరగా ఉన్నవేమో నాకు తెలుసు. అక్కరగా ఉన్నవేమిటో తెలుసు అంటే అర్థం ఏంటి? నీ జన్మలో, నీ కుటుంబంలో, అలాగే నీకు ఇచ్చిన తల్లిదండ్రులను బట్టి, నీకు ఇచ్చిన అన్నదమ్ములు, అక్కచెల్లెలు అందరూ కూడా దేవుడు నిన్ను అడగకుండానే ఇచ్చాడు. నీకు ఆహారం కూడా దేవుడు ఇస్తున్నాడు. నీకు కావాల్సిన అన్నీ కూడా దేవుడి భూ ప్రపంచం మీద అన్నీ ఏర్పాటు చేసి ఉంచాడు. కనుక ఏది లోటు లేకుండా ఇచ్చాడు. దాన్ని కష్టపడి మనం ఏం చేయాలా? దాన్ని మనం సంపాదించుకొని తినాల్సినటువంటి అగత్యము, ఆశీర్వాదము దేవుడు ఆల్రెడీ ఇచ్చాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించుడి అని చెప్పారు కనుక అది మనుషుడు కష్టపడితేనే వస్తుంది. కూర్చొని తింటానంటే దేవుడు ఎవరికి సహాయం చేయడు. ఎందుకంటే అది రూల్ కాదు, కరెక్ట్ పద్ధతి కాదు. దేవానికి కూర్చుంటాను నాకు అన్నం పెట్టేయ్యా అంటే అది ఒకప్పుడు ఉండేది, ఆదాము హవ్వలు దేవుడి మాట విన్నప్పుడు కూర్చోబెట్టి దేవుడు వాళ్ళకి ఆహారం పెట్టారు. కానీ ఈరోజు కష్టపడి చెమటోడ్చి ఆహారము తింటావని ఆదాముకి ఇచ్చారు. కనుక ప్రతి మనిషి కూడా కష్టపడాలి. కష్టంలో ఫలితాన్ని దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. కొంతమంది కష్టం ఎంతో కష్టపడుతుంటారు, కానీ ఏం రాదు, ఫలితం రాదు. ఎప్పుడు అప్పులే, ఎప్పుడు తిప్పలే, ఎప్పుడు అనారోగ్యాలే, ఎప్పుడు ఇంట్లో వస్తువులు పాడైపోవడమే. ఏంటి అంటే ఇది శాపం లేక ఆశీర్వాదం లేకపోవటం బట్టి జరుగుతున్నటువంటి పరిణామాలు. వీటన్నిటినీ కూడా తప్పించుకోవాలంటే, ఆశీర్వాదం పొందుకోవాలంటే దేవునికి మనం ఏం చేయాలో సంపూర్ణంగా లోబడి ఉండాలి. కనుక మన ప్రార్థన ఏమై ఉండాలంటే, దేవుని వాక్యం సెలవిస్తుంది, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, పిదప మీకు కావాల్సిన అన్నీ కూడా ఇస్తాను. ఇది చేయకుండా మనకు కావాల్సిన రావాలంటే దొరకవు. కనుక ఉన్నది ఉన్నట్టుగానే దేవుని వాక్యం బట్టి నేర్చుకోండి, తెలుసుకోండి. ఏవో మరి ఈ దినాల్లో చెప్పేటువంటి అబద్ధ బోధకుల యొక్క మాటలు నమ్ము, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి ప్రార్థన చేసి పలానా దగ్గరికి వెళ్తే పలానా దగ్గరికి వెళ్తే పలానా దగ్గరికి వెళ్తే దీవెనలు వస్తాయి అనుకోవడం అనేది మరి మీ అవివేకం. కనుక అలా కాదండి, మీ మనస్సు దేవుడికి ఇవ్వండి, మీ అంతరంగం దేవుడికి ఇవ్వండి, మీ ఆలోచన విధానం దేవుడికి అంగీకారంగా ఉంటేనే దేవుడు మేము దీవిస్తాడు. ఎవరు ప్రార్థన వలనో ఎవరు దీవెన వలనో మీరు దీవించబడరో గుర్తుపెట్టుకోండి. కనుక దేవుడికి మీరు ఇష్టమైతేనే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీ దేవుడికి మీరు ఇష్టమైతేనే మిమ్మల్ని దేవుడు దీవిస్తాడు. కనుక దేవుడికి మీరు ఇష్టరీతిగా ఉండండి. ఇష్టంగా ఉండాలంటే ఏం చేయాలా? ఆయన నమ్మాలి. నమ్మిన వారి మీదనే ఆయన కరుణ చూపిస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. మరి ఈ వాక్యం ఎంతమంది వింటున్నారో మరి వాళ్ళు నిజంగా ఈ చెప్పబడినటువంటి మాటలు దేవుని వాక్యాన్ని బట్టి ఉన్నాయా లేవో అని కూడా పరిశీలన చేసుకోండి. కనుక మీరు ఏదైనా ఒకవేళ ఇందులో తప్పిదం ఉందని చెప్పాలనుకున్న కామెంట్ రూపంలో మీరు ఏం చేయండి, నిర్భయంగా తెలియజేయవచ్చు. ఒకవేళ అది నాలో తప్పు ఉంటే నేను మీకు ఖచ్చితంగా ఏం చేస్తాను, సరి చేసుకునే అవకాశం తీసుకుంటాను. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, మరి బైబిల్ బట్టియే నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఆశీర్వాదాలు అంటే భూలోకం నుండి పరలోకం నడిపించే ఆశీర్వాదాలు మనకి ప్రాముఖ్యమైనవి. భూలోకంలో నీకు ఎన్నున్నా ఎంత ఉన్నా నువ్వు దేవుని రాజ్యంకి వెళ్ళకపోతే అంత సున్నా, గుర్తుపెట్టుకోండి. కనుక మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకండి, దానికోసమే ప్రార్థన చేయండి. ప్రతి క్రైస్తవుడు చేయాల్సిన ప్రార్థన ఏంటంటే, దేవా నన్ను నాకు మారు మనసు దయచేసి నీ రాజ్యంలో నాకు చోటు ఇవ్వండి, మీ రాజ్యంలో జీవగ్రంథంలో నాకు పేరు ఇవ్వండి, అలాగే మీ రాజ్యంలో నాకు పౌర హక్కుని ఇవ్వండి, అలాగే మీ రాజ్యంలో మీతో ఉండగలిగే భాగ్యం ఇవ్వండి అని ఏం చేయాలో మీరు ప్రార్థన చేయాలా.
పనులు చేయాలా, ప్రార్థన చేయాలా, నమ్మాలా, సువార్తను ప్రకటించాలా. ఇవన్నీ చేస్తేనే మీకు ఈ దీవెనలన్నీ వస్తాయి. లేదంటే దీవెనలు అనేవి రావు అన్న సంగతి గమనించండి. కనుక ఆశీర్వాదము ఒట్టిగా ఎవరికి రావు. దేవుని ప్రార్థన చేస్తే, దేవునికి అనుకూలంగా ఉంటే, దేవుని నమ్మితేనే ఆశీర్వాదాలు వస్తాయి. కనుక మరి ఏడవ మెట్టు ఏంటంటే, ఇక ఇప్పుడు వరకు దేవా నేను మాట్లాడినప్పుడు నువ్వు నాతో మాట్లాడని దేవుని దర్శనాన్ని చూడాలి అనుకుంటే, లేకపోతే దేవుడు మీకు మెల్లని స్వరంతో మాట్లాడాలనుకుంటే ఏం చేయండి? ఒకటే, దేవా నాకు కనిపించము, నాతో మాట్లాడము. దేవా అందరికీ కనిపించము, అందరితో మాట్లాడండి. కొద్దిసేపు అలా మౌనంగా మీరుంటే ఆ మౌనములో నుంచి దేవుని మెల్లని స్వరము మీకు వినిపించవచ్చు. దేవుని మెల్లని స్వరముతో పాటు దేవదర్శనం మీకు కలగవచ్చు. తద్వారా దేవుడు మీతో మాట్లాడే అవకాశం ఉంది, ప్రేరేపించే అవకాశం ఉంది, మీ ఊహకు అందించే అవకాశం ఉంది. ఏదో ఒక ప్రత్యక్ష ద్వారా దేవుడు మీతో స్వప్నంలోనో, దర్శనంలోనో, స్వర ప్రత్యక్షతలోనో, రాత ప్రత్యక్ష ద్వారా, వాక్య ప్రత్యక్ష ద్వారా, ఊహా ప్రత్యక్ష ద్వారా, ఏదో ప్రత్యక్ష ద్వారా దేవుడిని మీతో మాట్లాడవచ్చు. కనుక అలా మాట్లాడినప్పుడు మీరు పొందుకుంటారు ఆశీర్వాదాలు. అప్పుడు మీరు అనేకులకు చెప్పగలుగుతారు. దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లలు గమనించండి, ఆయన ప్రేమించిన వారిని దేవుడు వెయ్యి తరాల వరకు కరుణిస్తాడు. ఆయన ద్వేషించే వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పిస్తానని సెలవిచ్చారు. కనుక అందరూ కూడా మరి ఈ వాక్యాన్ని నేర్చుకున్న ప్రతి ఒక్కరూ మీ జీవితాలు అమలుపరుచుకొని ఆశీర్వాదాలు పొందుకొని పొందుకున్న వారు మరి తప్పకుండా ఈ వీడియో ద్వారా మేము ఈ రీతిగా ఆశీర్వదించబడ్డాము, నేర్చుకున్నాము, తెలుసుకున్నాము, అవలంబించడం ద్వారా దేవుడు మమ్మల్ని దీవించాడు అని సాక్ష్య రూపంలో, కామెంట్స్ రూపంలో మాకు తెలియపరిస్తే మేము కూడా మీతో పాటు సంతోషిస్తాం. దేవుడు మేము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరణాత.